ఏమన్నా సిగ్గుందా, లజ్జుందా? పది రూపాయలు పన్ను కాడ మతాలు సృష్టించిపోయింది.
హ్మ్.
ఆ కడుపుకు అన్నమే కదా తినేది, గడ్డి కాదు.
హ్మ్.
అట్లాంటి కంపెనీలు మూసేపియొచ్చు కదా.
హ్మ్.
ఆ ఇట్లాంటి వాళ్ళు పది మందికి గూడి.
హ్మ్.
ఇప్పుడు పది రూపాయలు బన్నోడు వాడు ఫ్రాడ్ చేసిందని వాడి షెట్టి కట్టేసి కొట్టవచ్చు, ఉరిదీయొచ్చు కూడా.
హ్మ్.
ఎందుకంటే వాడు ఏం చేయలేడు కాబట్టి. ఇప్పుడు వాడు చేసిన బన్ను వాడితోటే తినిపించారు.
హ్మ్.
ఆ ఇప్పుడు ఇట్టనే మన మన రెండు రాష్ట్రాల మీద యావత్ ప్రపంచం మీద చాలా ఫ్రాడులు నడుస్తున్నాయి.
హ్మ్.
అందరూ కూడా అట్లనే చేస్తే బాగుంటుందని నా నా అభిప్రాయం.
హ్మ్.
నెక్స్ట్,
అంటే ఇప్పుడు ఆహ్, పెద్ద పెద్ద రెస్టారెంట్‌లో మీరన్నట్లే ఇప్పుడు ఈ మస్కా బన్ ఉందనుకో, ఆహ్, పెద్ద రెస్టారెంట్‌లో వంద రూపాయలకి అమ్ముతారు. దాని మీద ఎక్స్‌పైరీ డేట్ ఉండదు. కానీ ఈ పది రూపాయల బన్నుకి ఎక్స్‌పైరీ డేట్ ఏది అని చెప్పేసి అని అడుగుతున్నాడు ఆ రిపోర్టర్. దాని గురించి మీరేమంటారు?
ఎందుకంటే వీడు చిన్న వ్యక్తి కాబట్టి వీడి కంటే ఆశ లేదని నేను చెబుతాను కదా.
హ్మ్.
వాడు అడుగుతుడు, ఎవడైనా అడుగుతుడు, రోడ్డు మీద అడుగు తినేవాడైనా గుంజి కొడతాడు అని. ఎందుకంటే వాడికి ఆశ కంటూ
హ్మ్.
అడిగితే తప్పే ఉందమ్మా. ఇప్పుడు మైక్ పట్టుకొని అంటే తప్పేదన్నా ఉంటే అడగటానికి వెళ్ళారు, తప్పేంటి?
తప్పంటే మరి అదే తప్పు అందరిని అడగొచ్చు కదా, అదే తప్పు అందరిని అడగొచ్చు కదా. ఇప్పుడు మనం హెల్త్ బాగోలేక హాస్పిటల్ పోతున్నాం, ఎంత నిర్లక్ష్యం నడుస్తుంది హాస్పిటల్లో. ఇన్నాళ్ళు ఇట్లా లేదు.
హ్మ్.
డాక్టర్లు అంటే దేవుళ్ళతో సమానం. ఓ నర్సులు అయినా కానీ డాక్టర్లు అయినా కానీ ఆ హాస్పిటల్లో పని ప్రతి పని చేసే వ్యక్తులు ప్రతి వాళ్ళు వాళ్ళ పేర్లు నాకు చెప్పరాదు కానీ కౌంటర్లో ఉండేవాళ్ళు కానీ మన స్కానింగ్లు తీసేవాళ్ళు కానీ మనకు ఓపీ రాసిచ్చే వాళ్ళు కానీ ఎంత నిర్లక్ష్యం సృష్టిస్తున్నారు.
హ్మ్.
ఒకటి రాయిపోయి ఒకటి రాస్తారు. ప్రతి ఒక్క ఉద్యోగస్తుల చేతిలో సెల్లు.
హ్మ్.
ఆ ఉద్యోగం చేయటానికి పాటలమ్మా ఉద్యోగాలు అయిపోతున్నాయి, మాకు ఉద్యోగాలు ఇవ్వలేదు, మాకు ఉద్యోగాలు ఇవ్వలేదని గవర్నమెంట్ వినపడతారు. ఇస్తేనే ఉద్యోగం సరిగ్గా చేయటం లేదు. మరి అట్టాటోళ్ళ కాడ కూడా ఇట్ట పోయి ఛానల్ వాళ్ళు వాళ్ళ అట్టాటోళ్ళని బయట పెడితే భయం ఉంటుంది కదా. ఆ
అయితే ఇప్పుడు దీన్ని మతాలని దూషిస్తూ మతానికి మతం వరకు తీసుకెళ్లిపోయారు, ఏం చెప్తారమ్మా?
అంటే ఫుడ్ జిహాద్ అని ఇట్లా.
సిగ్గు లేదంట, సిగ్గు లేదు.
హ్మ్.
ఇంకా కల్లోలాలు సృష్టించి ఈ ప్రపంచం ఎట్ట ఉండకూడదు అనమాట. ఇంకా కొట్టుకొని సావాల. ఎందుకంటే రోడ్ల మీద ఇప్పుడు ఆడాడ కొట్టుకొని సాస్తారు, ఇప్పుడు ఎవడ పాడు పొడుచుకొని సావాలని ఇది సృష్టించడమే. ఏమన్నా సిగ్గుందా, లజ్జుందా? పది రూపాయలు పన్ను కాడ మతాలు సృష్టించమైంది.
హ్మ్.
ఆ కడుపుకు అన్నమే కదా తినేది, గడ్డి
హ్మ్.
కేవలం ముస్లిం అని అంటే అవునా అయితే ఇది అనేసి అన్నారు కదా, దాన్ని మరి ఎలా చూస్తారమ్మా దాన్ని?
కాదుగా. ప్రతి ఒక్క దాంట్లోకి ముస్లిం ముస్లిం దేశం రావద్దు, అందుకే వాళ్ళు ఓసుకోతకు వచ్చేది. ఆ అక్కడ తప్పు ఉంటే చూపించి నిరూపించి అనాల. ముస్లిం అయితే ఏంది, హిందూ అయితే ఏంది, క్రిస్టియన్ అయితే అందరం మనుషులు కాదా? మనం పుట్టినాక సృష్టించుకున్నా లేక ఇది మొత్తం ముందల్లే పుట్టక ముందే సృష్టించుకొని వచ్చారా తల్లి కడుపులో ఉన్నప్పుడే?
ఛానల్ గురించి ఏం చెప్తారమ్మా?
సిగ్గులేని మాటలు కానీ.
ఆ ఛానల్లో.